కర్నూలు జిల్లా కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ వ్యవస్థాపకులు దివంగత ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి వేడుకలు పార్టీ జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి అధ్యక్షతన శనివారం ఘనంగా నిర్వహించారు. ముందుగా జిల్లా కలెక్టరేట్ ఎదురుగా నందమూరి కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పార్టీ కార్యాలయం ప్రాంగణంలోని విగ్రహాలకు వేరువేరుగా పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎంపీ బస్తిపాటి నాగరాజు, మాజీ మంత్రి K E Prabhakar, Telugu Desam party BC Yadava సాధికార సమితి రాష్ట్ర అధ్యక్షులు why Nageswararao Yadav, KV Subbareddy, విద్యాసంస్థల అధినేత డాక్టర్ కేవీ సుబ్బారెడ్డిలతో పాటు పలువురు ముఖ్య నేతలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని నందమూరి తారక రామారావు తెలుగు వారికి చేసిన సేవలను కొనియాడారు.
తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనాన్ని చాటుకుందంటే దానికి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఎన్టీఆర్ గారి ఆశయాలను ఎంత ముందర తీసుకుపోతారో ప్రజలంతా గమనించాలి. కాబట్టి సామాన్యులు కూడా ఏదైనా మనుగడ సాగించాలంటే తెలుగుదేశం పార్టీని సాధ్యమని చెప్పేసి నిరూపించే పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి తెలియజేస్తున్నా. కాబట్టి ఈ రోజు ఈ వర్ధంతి సందర్భంగా ఈ కర్నూలు పట్టణ ప్రజలందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
తీసుకోవడం లేదు. ఇప్పుడు 68, 67 ప్లస్. సో తీసుకుంటామంటే ఇప్పుడు కూడా ఇస్తాము. ఎందుకంటే అన్నం ఒక పూట తినకపోయినా పర్వాలేదు, కానీ రక్తం మాత్రం అప్పటికప్పుడు అవసరమైనప్పుడు ఇస్తే తప్ప ఆ మనిషి బ్రతికే అవకాశం ఉండదు. ఒక్కరి రక్తం ముగ్గురు ప్రాణాలు కాపాడుతుంది, మీకు తెలిసే ఉంటుంది. సో రక్తదాతలందరికీ కూడా నా అభినందనలు. వారు ఇక్కడే ఉన్నారు, వాళ్ళందరికీ కూడా శిరస్సు వచ్చి నమస్కరిస్తూ, సో ఈ కార్యక్రమాలు ముందు ముందు కూడా ఇలాగే కొనసాగుతాయి. ఏకంగా వారి ఆశయాలను కూడా పూర్తి చేస్తూ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం అయితేనే అనేక తీసుకోవడం లేదు. ఇప్పుడు 68, 67 ప్లస్. సో తీసుకుంటామంటే ఇప్పుడు కూడా ఇస్తాము. ఎందుకంటే అన్నం ఒక పూట తినకపోయినా పర్వాలేదు, కానీ రక్తం మాత్రం అప్పటికప్పుడు అవసరమైనప్పుడు ఇస్తే తప్ప ఆ మనిషి బ్రతికే అవకాశం ఉండదు. ఒక్కరి రక్తం ముగ్గురు ప్రాణాలు కాపాడుతుంది, మీకు తెలిసే ఉంటుంది. సో రక్తదాతలందరికీ కూడా నా అభినందనలు. వారు ఇక్కడే ఉన్నారు, వాళ్ళందరికీ కూడా శిరస్సు నమస్కరిస్తూ, సో ఈ కార్యక్రమాలు ముందు ముందు కూడా ఇలాగే కొనసాగుతాయి. ఏకంగా వారి ఆశయాలను కూడా పూర్తి చేస్తూ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం అయితేనే అనేక.
తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనాన్ని చాటుకుందంటే దానికి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఎన్టీఆర్ గారి ఆశయాలను ఎంత ముందర తీసుకుపోతారో ప్రజలంతా గమనించాలి. కాబట్టి సామాన్యులు కూడా ఏదైనా మనుగడ సాగించాలంటే తెలుగుదేశం పార్టీని సాధ్యమని చెప్పేసి నిరూపించే పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి తెలియజేస్తున్నా. కాబట్టి ఈ రోజు ఈ వర్ధంతి సందర్భంగా ఈ కర్నూలు పట్టణ ప్రజలందరూ తెలుగుదేశం పార్టీ ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
ఇప్పుడు స్టాచ్యూ అండి.
తీసుకోవడం లేదు. ఇప్పుడు 68, 67 ప్లస్. సో తీసుకుంటామంటే ఇప్పుడు కూడా ఇస్తాము. ఎందుకంటే అన్నం కూడా తినకపోయినా పర్వాలేదు, కానీ రక్తం మాత్రం అప్పటికప్పుడు అవసరమైనప్పుడు ఇస్తే తప్ప ఆ మనిషి బ్రతికే అవకాశం ఉండదు. ఒక్కరి రక్తం ముగ్గురు ప్రాణాలు కాపాడుతుంది, మీకు తెలిసే ఉంటుంది. సో రక్తదాతలందరికీ కూడా నా అభినందనలు. వారు ఇక్కడే ఉన్నారు, వాళ్ళందరికీ కూడా శిరస్సు వచ్చి నమస్కరిస్తూ, సో ఈ కార్యక్రమాలు ముందు ముందు కూడా ఇలాగే కొనసాగుతాయి. ఏకంగా ఆశయాలను ఇప్పుడు పూర్తి చేస్తూ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం అయితేనే అని తీసుకోవడం లేదు. ఇప్పుడు 68, 67 ప్లస్. సో తీసుకుంటామంటే ఇప్పుడు కూడా ఇస్తాము. ఎందుకంటే అన్నం ఒక పూట తినకపోయినా పర్వాలేదు, కానీ రక్తం మాత్రం అప్పటికప్పుడు అవసరమైనప్పుడు ఇస్తే తప్ప ఆ మనిషి బ్రతికే అవకాశం ఉండదు. ఒక్కరి రక్తం ముగ్గురు ప్రాణాలు కాపాడుతుంది, మీకు తెలిసే ఉంటుంది. సో రక్తదాతలందరికీ కూడా నా అభినందనలు. వారు ఇక్కడే ఉన్నారు, వాళ్ళందరికీ కూడా శిరస్సు వచ్చి నమస్కరిస్తూ, సో ఈ కార్యక్రమాలు ముందు ముందు కూడా ఇలాగే కొనసాగుతాయి. ఏకంగా వారి ఆశయాలను ఇప్పుడు పూర్తి చేస్తూ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం అయితేనే అనేక.